హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Etios Liva variant Liva అయితే తీసుకురావడం జరిగిందండి. V variant top end variant అండి. డ్యూయల్ టోన్ కలర్తో అయితే వస్తుందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఈ కార్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Toyota Etios Liva అండి, V variant top end variant అండి. ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. ఈ కారు పెట్రోల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అలాగే ఇంజన్ యొక్క పికప్ కూడా నెంబర్ వన్గా అయితే ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. డ్యూయల్ టోన్ కలర్తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ ఎండ్ వేరియంట్ అండి. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను నుంచి పదహారు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. టయోటా కారు గురించి అసలు ఈ ఇంజన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఒక బండి ఇంజన్ అనమాట. హ్యాపీగా ఐదు లక్షలు అయితే తిరగచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకు టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చెరీ రెడ్ అండ్ బ్లాక్ అండి. డ్యూయల్ టోన్ కలర్తో ఈ కార్ అయితే ఉందండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అలా అయితే ఉందండి. కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వెనకాల డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్ కానీ, రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే అన్ని కలుపుకొని నేను డెలివరీ ఇస్తాను హైదరాబాద్కి. పెట్రోల్ కార్లు, car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. కారు ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అయితే ఉందండి. ఈ కారు చూసుకున్నట్లయితే చూడొచ్చండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. Fog lamps, head lamps, bumper కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. డ్యూయల్ టోన్ కలర్తో కార్ అయితే ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టైర్స్ వచ్చేసి డెబ్బై ఎనభై శాతం టైర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా ఉంది. Washer with washer with wiper defogger అయితే ఉందండి. అలాగే ఈ కార్కి స్పాయిలర్ కూడా అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి ఈ కార్కి. చూడొచ్చు, ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని వందకు వంద శాతం ఉంది, యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. ఏసీ చిల్ ఏసీ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. మొత్తం కూడా నెంబర్ వన్గా అయితే ఉందండి కారు. రెండు వేల పద్దెనిమిది car, Etios Liva V variant, model వచ్చేసి రెండు వేల పద్దెనిమిది, రీడింగ్ డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. అన్నీ కలుపుకొని నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి హైదరాబాద్ డెలివరీ ఇస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.